రాహుల్ చాలా తెలివైన, టాలెంట్ ఉన్న అబ్బాయి. తనకి పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. కానీ తనకి ఒక సమస్య ఉంది. తను అందరితోనూ కలివిడిగా ఉండలేడు. స్కూల్లో పిల్లలు తనతో మాట్లాడతారు. కానీ ఎవరూ కూడా తనకి పక్కా స్నేహితులు లేరు. అరే, వచ్చావా నువ్వు? ఎలా జరిగింది వాళ్ళ రోజు? బానే జరిగింది. సరే, మంచి విషయం. అయితే చెప్పు, ఇవాళ్ల పుట్టినరోజునాడు నీకు స్కూల్లో ఎవరెవరు గిఫ్ట్లిచ్చారు? ఎవరూ ఇవ్వలేదు. అందరూ విష్ చేశారు. రాహుల్, అంతా బానే ఉంది కదా? నువ్వెందుకు దిగులుగా ఉన్నావ్? లేదమ్మా, అంతా బానే ఉంది. అది నేను అలసిపోయాను. సరే, ఇక నువ్వు నన్ను వదిలే, నేను బయటికి వెళ్ళాలి. ఎక్కడికి? నా స్నేహితుల్ని కలవడానికి. రాహుల్కి సీతాకోక చిలుకలు ఇంకా చిన్న చిన్న జీవులను పరీక్షించడం అంటే చాలా ఇష్టం. తను తన ఇంట్లో ఒక మూలన చిన్న చిన్న జార్లను, డబ్బాలను పెడతాడు. ఆ చిన్న జార్లలో బంధించి ఉంచిన సీతాకోక చిలుకలు తనకి స్నేహితులవుతారు. హలో, అందరూ ఎలా ఉన్నారు? అంతా బానే ఉంది కదా? అయినా ఇవాళ్ల తెలుసా ఏమైందో? ఇవాళ నా పుట్టినరోజు. నేను స్కూల్లో అందరికీ చాక్లెట్స్ ఇచ్చాను. కానీ నాకు ఎవ్వరూ గిఫ్ట్ ఇవ్వలేదు. నిజానికి తప్పు వాళ్లది కాదు, నేనే వాళ్లతో మాట్లాడను. అందుకనే బహుశా అంతా బానే ఉన్నప్పటికీ కూడా నాకు ఎవ్వరూ లేరు. కాని పర్వాలేదు, మీరు నా స్నేహితులు కదా, నా మంచి స్నేహితులు. ఎప్పుడూ నాతో పాటే ఉంటారు, నా మాటలు వింటారు, నా మీద కోప్పడరు కూడా, బోలెడంత ప్రేమను కూడా పంచుతారు. నిజంగా I love you friends. Rahul తన పుట్టినరోజుకి మర్నాడు అడవిలో సీతాకోకచిలుకలను వెతుక్కుంటూ వెళ్తాడు. ఉన్నట్టుండి తన దృష్టి ఒక విచిత్రమైన ఈగ మీద పడుతుంది. అరే, ఇదేంటి? ఈ ఈగ చాలా విచిత్రంగా ఉందే. రాహుల్ చూసేసరికి ఆ ఈగ మిగతా సీతాకోకచిలుకల కంటే చాలా పెద్దది. దాని రెక్కలు బంగారు వన్నెలో మెరుస్తూ ఉంటాయి. తన కళ్ళు ఎంతో గాఢంగా ఉంటాయి. అది మామూలు సీతాకోకచిలుకల్లా అస్సలు లేదు. దానిని చూసిన తర్వాత రాహుల్ వైజ్ఞానిక జిజ్ఞాస మేల్కొంది. రాహుల్ వెంటనే ఈగను తన చిన్నపాటి గ్లాస్ జార్లో బంధిస్తాడు. ఆ తర్వాత ఇంటికి తీసుకువెళ్తాడు. హలో ఫ్రెండ్స్, చూడండి నేనెవర్ని తీసుకొచ్చాను. ఇది ఈగ, అంటే ఊర్జా. ఇవాల్టి నుంచి ఇది మనతోనే ఉంటుంది. చాలా ఆలస్యమైంది, నేనిక వెళ్ళి పడుకుంటాను. Good night. తను ఆ ఈగను ఒక జార్లో బంధించి టేబుల్ మీద పెడతాడు. ఆ తర్వాత పడుకుంటాడు. కాని అప్పుడే రాహుల్ మొహం మీద ఒక వెలుగు పడుతుంది. దానివల్ల తను నెమ్మదిగా నిద్రలో నుంచి లేస్తాడు. అరే, ఈ వెలుగెక్కడ్నుంచొస్తోంది? తను తన మంచం మీద నుంచి లేచి నెమ్మది నెమ్మదిగా ఆ వెలుగు వైపుకి వెళ్తాడు. అప్పుడే తనకి ఒక గొంతు వినిపిస్తుంది.
నన్ను బయటికి వదులు, నన్నిక్కడ్నుంచి బయటికి వదులు. ఎవరు మాట్లాడుతున్నారు? అప్పుడే రాహుల్ గమనిస్తాడు. అప్పుడు ఆ వెలుగు ఇంకా మాటలు ఈగ ఉన్న జార్లో నుంచి వస్తాయి. రాహుల్ కాస్త కంగారు పడతాడు. ఒక ఈగ ఎలా మాట్లాడుతుంది? తనకనిపిస్తుంది తనేదో కలకంటున్నాడేమో అని. తన మనసు ప్రశాంతత కోసం తను ఆ ఈగను బయటికి తీస్తాడు. దానిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ ఈగ నిజంగానే మాట్లాడుతుంది. రాహుల్కి అసలేమీ అర్థం కాలేదు. ఇదెలా సాధ్యమవుతుంది? నువ్వెలా మాట్లాడగలుగుతున్నావ్? నేను మాట్లాడగలను, ఎందుకంటే నేనొక మిషన్ని. కావాలంటే నన్ను రోబో కూడా అనొచ్చు. నేను అసలైన ఈగలాగే కనిపిస్తాను. ఏంటి రోబోవా? ఏంటి నువ్వు? నేను నిజమే చెప్తున్నాను. అయినా సరే నువ్వు ప్రూవ్ చేసుకోవాలి. రాహుల్ చూస్తాడు. ఆ ఈగ తన మెరిసే కళ్లతో ఒక సీసీటీవీ పని చేస్తుంది. దానితో ఒక మూవీని గోడ మీదకు వేస్తుంది. అడవిలో రాహుల్ని కలిసిన తరువాత ఏదైతే జరిగిందో ఆ రికార్డింగ్ అంతా కూడా అది రాహుల్కి చూపిస్తుంది. ఇదెలా సాధ్యమవుతుంది? నువ్వు నిజంగానే ఒక రోబోవి. అవును, ఇదే నిజం. ఆ ఈగ మాయ చూసి రాహుల్ దాని నిజం గురించి చెప్పమంటాడు. అసలది ఆ అడవిలో ఏం చేస్తోందని అడుగుతాడు. నేను ఒక రోబోట్ని. నన్ను ఆర్మీలో స్పెషల్ ఆపరేషన్ కోసం తయారు చేశారు. ఏంటి నిజంగానా? ఆ, కేవలం నన్ను మాత్రమే కాదు, నాలాగా ఇంకా చాలా ఉన్నాయి. కానీ సరిగ్గా మా టెస్టింగ్ సమయంలో సైంటిస్టుల యొక్క గ్రూప్లో ఎవరో మా పవర్లను వాళ్ల స్వార్థం కోసం ఉపయోగించటం మొదలుపెట్టారు. ఆ కారణంగా అందరూ కలిసి నాలాంటి రోబోస్ అన్నిటినీ కూడా డీయాక్టివేట్ చేశారు. వాటి వల్ల మామూలు వాళ్లకి ఏ ప్రమాదం జరగకూడదని. మరి నువ్వెలా తప్పించుకున్నావ్? ఏ రోజైతే నన్ను డీయాక్టివేట్ చేయడానికి తీసుకువెళ్లారో ఆ రోజు పొరపాటున కత్తెర బాక్సు కింద పడిపోయింది. వాళ్ళనుకున్నారు నా పని పూర్తయిపోయింది అని. Wow, interesting. అయినా ఈ కథ చాలా బావుంది. మనం ఫ్రెండ్స్ అవ్వచ్చు కదా? ఈగతో స్నేహం చేసిన తరువాత రాహుల్ తనని తాను స్పెషల్గా అనుకోవటం మొదలుపెడతాడు. తను దానిని తనతో పాటు ప్రతి చోటికి తీసుకువెళ్తాడు. అలా చెయ్యటం వల్ల రాహుల్ ఒంటరితనం ఈగ మీదకు మళ్లుతుంది. ఆ ఈగ గమనిస్తుంది రాహుల్కి స్నేహం చెయ్యటం అస్సలు రాదు.
రాహుల్, మేము కాకుండా నీకు స్కూల్లో అసలు ఎంతమంది స్నేహితులున్నారు? ఒక్కళ్ళు కూడా లేరు. కానీ ఇప్పుడు నువ్వున్నావు కదా, నాకింకెవ్వరి అవసరమూ లేదు. నేను సంతోషంగా ఉన్నాను. కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వేం చేస్తావ్? చూడు, నాకు తెలుసు నువ్వు ఎక్కడికి వెళ్ళడం లేదు, ఓకే? రాహుల్ మాట విన్న తర్వాత ఈగకి అనుభూతి కలుగుతుంది, రాహుల్ తన మీద పూర్తిగా డిపెండ్ అయ్యాడు అని. మరుసటి రోజు రాహుల్ సైలెంట్గా ఈగతో పాటు స్కూలుకు వెళ్తాడు. అప్పుడే ఒక చాలా ఆశ్చర్యకరమైన విషయం రాహుల్కి జరుగుతుంది. ఉన్నట్టుండి రాహుల్ క్లాస్ రూమ్ పిల్లలు తనతో మాట్లాడడం మొదలు పెడతారు. అది కూడా చాలా చక్కగా. రాహుల్, ఎలా ఉన్నావ్? నేను బావున్నాను. ఏంటి, ఏమైంది? ఏం లేదు, అడగాలని అనిపించింది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని. నాతో కూడా? ఆ, తప్పకుండా. ఉన్నట్టుండి అందరూ అలా స్నేహం గురించి అడగటం చూసి రాహుల్కి విచిత్రంగా అనిపిస్తుంది, సంతోషంగానూ అనిపిస్తుంది. తనకి తెలుసు దీని వెనక ఎవరున్నారు అని. ఇదంతా నువ్వే చేశావు కదా? ఆ, నేను నా పవర్స్ని ఉపయోగించి అందర్నీ సమ్మోహితుల్ని చేశాను. నీతో స్నేహం చెయ్యమని చెప్పాను. ఇప్పుడు నీకు నేను మాత్రమే కాదు, చాలా మంది స్నేహితులున్నారు. రాహుల్ ఎవ్వరికీ తెలియకుండా ఆ ఈగతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రాహుల్ని వెంటనే ప్రిన్సిపల్ ఆఫీస్కి రమ్మని పిలుస్తారు. రాహుల్ ప్రశాంతంగా ప్రిన్సిపల్ ఆఫీస్లోకి వెళ్తాడు. అప్పుడు తను చూసేసరికి వాళ్ళమ్మ కూడా అక్కడే ఉంటుంది. అలాగే ప్రిన్సిపల్, క్లాస్ టీచర్, ఇంకా ఒక అపరిచిత వ్యక్తి కూడా ఉంటాడు. అప్పుడే, బాబూ రాహుల్, ఇతన్ని కలు. ఇతనే ఆఫీసర్ సుధీర్. ఈయనేమంటున్నారు అంటే, ఆయన పోగొట్టుకున్న ఒక వస్తువు నీ దగ్గరుందట. చూడు, అది ఒక రోబోట్. దానిని నువ్వు నీ లాభం కోసం, కొత్త స్నేహితుల్ని చేసుకోవడం కోసం ఉపయోగిస్తున్నావట. అంటే ఇప్పుడు కూడా నాటకాలాడుతున్నావా నువ్వు? నువ్వు దొంగతనం చేశావు రాహుల్. దొంగతనమా?
రాహుల్, ఆయన వస్తువు ఎక్కడ పెట్టావో చెప్పు.
కాని ఏం వస్తువు? వీడు ఇలా అడిగితే చెప్పడు. అమ్మా, మీరసలేం మాట్లాడుతున్నారు? ఇలా చూడు, నన్ను అమ్మ అంటే మర్యాదగా ఉండదు. నేను నిన్ను ఎంతో చక్కగా పెంచాను, కాని నువ్వు దొంగతనం చేస్తావా? ఛీ! అప్పుడే రాహుల్ బ్యాగ్లో నుంచి ఒక చిన్న జార్ బయటపడుతుంది. అందులో ఆ ఈగ ఉంటుంది. ఆ జార్ని ఆఫీసర్ తీస్తాడు.
ఎన్నో రోజుల నుంచి నేను నీకోసం వెతుకుతున్నాను. ఇప్పుడు నువ్వు నా చేతికి దొరికావు.
ఆగు, నువ్వేం చేస్తున్నావు? దాన్ని వదిలేయ్, అది నా ఫ్రెండు, వదిలేయ్.
ఇది మా ఆవిష్కరణ. నువ్వు దీన్ని మా నుండి దొంగిలించావు.
మీరు ఏం చేస్తున్నారు? చూడండి, దాన్ని వదిలేయండి, అది నా ఫ్రెండు.
రాహుల్ పాపం ఎంతో గట్టిగా అతనికి నిజం చెప్తూ ఉంటాడు. నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు. కాని ఎవరూ కూడా తన మాట వినిపించుకోలేదు. అప్పుడే తను చూస్తాడు, ఆ ఆఫీసర్ ఈకను జార్లో నుంచి బయటికి తీస్తాడు. తన ఒక చేతితో పట్టుకుంటాడు. అతను తన బ్యాగ్లో నుంచి ఒక సెల్ని బయటికి తీస్తాడు. దానిని ఈగ ఛాతీ దగ్గర పెట్టే ప్రయత్నం చేయబోతాడు. అప్పుడే, ఆగండి, మీరేం చేస్తున్నారు?
ఇది మార్టిన్ జిలేబీ.
మార్టిన్ జిలేబీ అంటే?
ఒక రౌండ్ షేప్ సెల్. దీన్ని నేను దీని ఛాతీలో ఫిక్స్ చేస్తాను. దాంతో ఇది పూర్తిగా డీయాక్టివేట్ అవుతుంది. <laughs>
అతను ఆ సెల్ని తీసుకొని ఈగ ఛాతీలో ఫిక్స్ చేస్తాడు. అప్పుడే ఒక పెద్ద వెలుగు మొత్తం రూమంతా విస్తరిస్తుంది. లేదు, దాన్ని వదిలేయండి, దాన్ని వదిలేయండి. అది నాకున్న ఏకైక ఫ్రెండు. అది లేకపోతే నాకెవ్వరూ లేనట్టే. ప్లీజ్ దాన్ని వదిలేయ్. రాహుల్, రాహుల్, నీ కళ్ళు తెరు బాబు. రాహుల్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. ఆ తర్వాత చూసేసరికి తను తన గదిలో బెడ్ మీద ఉంటాడు. తన బల్ల మీద ఒక గాజు బాటిల్ ఉంటుంది. అందులో ఒక మామూలు ఈగ ఉంటుంది. రాహుల్, ఏమైంది? ఏదైనా పీడకలొచ్చిందా? ఆ, అవునమ్మా. ఏం పర్వాలేదు, అలా జరుగుతూ ఉంటుంది. మంచిదయ్యింది. అది రాహుల్ కన్నా కల మాత్రమే, అసలు నిజం కాదు.